ఓం నారాయణ ఆది నారాయణ. సద్గురు భక్తులందరికీ నా పాదాభివందనాలు. మన సద్గురువులైనటువంటి శ్రీ అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారు కానీ, శ్రీ సమర్థ సద్గురు shiridi సాయినాథుడు, అలాగే శ్రీ తాజుద్దీన్ బాబా, శ్రీ అక్కల్కోట మహారాజ్ మరియు మన దత్తప్రభువులైన శ్రీ నరసింహ సరస్వతి స్వామి జీవిత చరిత్రలు అందరికీ అందుబాటులో ఉండాలని నేను చిన్న చేయుచున్న చిన్న ప్రయత్నంకి అందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాను. ఈ యూట్యూబ్ ఛానల్ ప్రారంభించడానికి ముఖ్య ఉద్దేశము, చాలామంది భక్తులకు సమయం లేక లేదా చదువు రాక పారాయణ చేయలేకపోతున్నారు. అలాంటి వారికి ఉపయోగపడవచ్చును అని ఒక నా చిన్న కోరిక. అలాగే అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ చేయాలనుకునే వాళ్ళు స్క్రీన్పై కనపడే నంబర్కి లేదా డిస్క్రిప్షన్లో కూడా నా నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్కి మీ అడ్రస్ వివరములు పంపినట్లయితే నేను పోస్ట్లో మీకు ఉచితంగా ఆ గ్రంథాన్ని పంపడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే ఈ వీడియోలో నా వాయిస్కి రిలేటెడ్ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా దయచేసి కమెంట్ రూపంలో మీరు నాకు తెలియజేస్తారని ఆశిస్తున్నాను.
ఓం నారాయణ ఆది నారాయణ. అధ్యాయం ఎనిమిది, అమృతవాక్కు. ఈ పరమాత్మ యొక్క దివ్యశక్తి ఈ విశ్వంలో అన్ని రూపాలు ధరించింది. ఆ శక్తి మన శరీరంలో కూడా పనిచేస్తుంది. ఆ సక్రమంగా పనిచేస్తే మనం ఆరోగ్యంగా ఉంటాము. మనం ఆ పూర్వ కర్మలను అనుసరించి ఆ శక్తి మనలో అసవ్యక్తంగా పనిచేస్తుంది. అదే రోగానికి కారణం. మహనీయులలో ఈ శక్తి వారి తపో ప్రభావం వలన ఎంతో శక్తివంతంగా పనిచేస్తుంది. కనుకనే వారు ఈ తక్కిన ప్రకృతిని ఎంతో చిత్రంగా శాసించగలుగుతారు. దుస్సాధ్యమైన రోగాలను కూడా వారు నివారించగలుగుతారు. అట్టి సహాయాన్ని పొందిన అర్తులు వారి ఎడల కృతజ్ఞతా భావంతో భక్తి విశ్వాసాలను పెంపొందించేసుకుని ధర్మ మార్గంలో నడుస్తారు. భగవంతుడు ఉన్నాడన్న విశ్వాసం వచ్చి లౌకికులైన మానవులకు ఎలా తెలు కలుగుతుంది? అలాంటి విశ్వాసాన్ని కలిగించి మానవాళిని ధర్మపదంలో నడిపించాలనే మహనీయుల తపనే ఇట్టి లీలకు కారణం. పిచ్చి వెంకయ్య అనే బిరుదు పోయి భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి అనే బిరుదు వచ్చింది శ్రీ స్వామివారికి. ఎక్కడైనా జంతువుల్లో దొమ్మ నెరికి జబ్బులున్నా, మనుషులకు కలరా మచూచి వంటి వ్యాధులు వచ్చినా ఆ గ్రామం తరపున ఒకరిద్దరు వచ్చి శ్రీ స్వామివారికి తమ బాధలు నివేదించేవారు. శ్రీ స్వామివారు ఆశీర్వదించి సాంబ్రాణి దారం ఇచ్చి పశువులన్నింటినీ మందగా తోలి పొగ వేయించేవారు. ఆ గ్రామంలో పశువులు కానీ మనుషులు కానీ చనిపోయేవారు కాదు. భక్తులను శ్రీ స్వామివారు తేళ్లు పాముల బాధ నుండి విముక్తులు చేసిన ఉదాహరణలు లెక్కలేనన్ని ఉన్నాయి. నేటికి శ్రీ స్వామివారి సమాధి ప్రదక్షిణముతోనే విష జంతువుల బాధ నివారణ అవుతుంది. అనేక మంది దీర్ఘకాలిక రోగముల నుండి విముక్తులవుతున్నారు. బుజ్జయ్య గారికి మెడపైన రక్తనాళం ఎముక కింద ఒత్తుకొని రక్త ప్రసరణ సరిగా లేక ఒళ్ళంతా జల్లు జల్లుమని తిమ్ముర్లు ఉండేవి. మద్రాసులోని రామమూర్తి వగైరా డాక్టర్లు చికిత్స చేశారు కానీ పూర్తిగా నయం కాలేదు. ఈ బాధను శ్రీ స్వామివారికి విన్నవించగా వారిని వంగమని శ్రీ స్వామివారు తమ స్వహస్తాలతో మెడను స్పర్శించారు. ఆనాటి నుండి వారి బాధ పూర్తిగా నివృత్తి అయింది.
సంజీవయ్య గారి అబ్బాయి ఓబయ్య స్వామితోటి చిన్ననాడు ఆడుకున్న స్నేహితుడు. వీరు చాలా కాలంగా ఉబ్బసంతో బాధపడుతున్నారు. వీరు మన జబ్బును గూర్చి శ్రీ స్వామివారికి విన్నవించుకున్నారు. శ్రీ స్వామివారు వీరి శరీరమంతా తమ అరిచేత్తో రుద్దినారు. నాటి నుండి మరకు మరలా ఆయనకు ఉబ్బసం రాలేదు. పెనవర్తి వాస్తవులు వల్లపురెడ్డి తులసమ్మకు క్యాన్సర్ వ్యాధి. అమెరికన్ ఆసుపత్రిలో చేర్చారు. డాక్టర్లు బేరమ్మగారు ప్రయోజనం లేదని, రోగి ఏ నిమిషాన్నైనా మరణించవచ్చునని చెప్పి వెంటనే ఇంటికి తీసుకుపోమన్నారు. మరో రోజు వరకు ఉంచమంటే కూడా ఉంచకుండా బంధువులు ఆమెను శ్రీ స్వామివారి దగ్గరకు తీసుకొచ్చారు. ఆమెను మూడు రోజులు శ్రీ స్వామివారి దగ్గర ఉంచారు. శ్రీ స్వామివారు ఆమెను మూడు రోజులు ఇంట్లో ఉంచి తీసుకురండి అని ఆజ్ఞాపించారు. అట్లాగే చేశారు. ఆ వ్యాధి ఏమైందో కానీ తరువాత ఆమె సుమారు ఇరవై సంవత్సరాలు నిరంతరం శ్రీ స్వామివారి సేవకు అంకితమైంది. ఆమెను గూర్చి ఒకప్పుడు శ్రీ స్వామివారు అయ్యో, అమ్మ బొమ్మపాటున కదా ఉండేది అన్నారు. తులసమ్మను శ్రీ స్వామివారు ఎప్పుడూ అమ్మ అని పిలిచేవారు. బొమ్మపాటు అంటే బ్రహ్మ యొక్క సమీపమని శ్రీ స్వామివారి భావం. అమ్మ అంటే ప్రకృతి మాతకు సంకేతం. భగవంతుని చేత ప్రసాదించబడిన నూతన జీవితాన్ని ఆమె భగవంతుని సన్నిధిలోనే సేవలోనే గడపాలని వారి ధర్మ నిర్ణయం. తులసమ్మ గారికి అంతకాలం శ్రీ స్వామివారి సేవా సాన్నిధ్యాలు ఎందుకు లభించాయో ఒకసారి శ్రీ స్వామివారే సెలవిచ్చారు. అయ్యా, అమ్మ మనకు నాలుగు జన్మల నుండి అన్నం పెడుతుందయ్యా అన్నారు. అలా ప్రీతితో కొన్ని జన్మలు సద్గురు సేవ చేసిన వారికే నిరంతరమైన సద్గురు సాన్నిధ్యము సేవ లభిస్తాయి. పల్లంరెడ్డి కృష్ణారెడ్డి గారు తరచుగా శ్రీ స్వామివారి దర్శనార్థం రావడం కద్దు. సగం సంగం గ్రామస్తులొకరు కృష్ణారెడ్డి గారితో కలిసి పిల్ల పెత్తనం కొరకు గొలగమూడి వచ్చి శ్రీ స్వామివారిని చూచాడు. ఏమి స్వామి ఈయన ఇట్లా ఉన్నాడే అనుకుని ఆశ్రమం వద్ద నిల్చున్నాడు. అంతలోనే ఒకరికి తేలు కుట్టి విపరీతమైన బాధతో శ్రీ స్వామివారి దగ్గరకొచ్చారు. శ్రీ స్వామివారు అదేమి చేస్తుందయ్యా, పోతుంది అన్నారు. మాట మాత్రంతో అతడు ఆ బాధ నుండి విముక్తుడయి మామూలుగా నడిచి ఇంటికి పోయాడు. అది చూచి పై పెద్ద మనిషికి బుద్ధి వచ్చి భక్తిభావంతో నమస్కరించాడు. ఈయన వెళ్ళిన ఐదు నిమిషాలకు శ్రీ స్వామివారు తెల్లు తేలు కుడితే భలే బాధ కదయ్యా అన్నారు. కలిచేడు నర్సారెడ్డి ఎద్దుకు పాము కరిచింది. దానికి కడుపు ఉబ్బి మేత తినక చొంగ కారుస్తున్నది. చనిపోయే స్థితిలో ఉండే దాన్ని బండి మీద శ్రీ స్వామివారి దగ్గరకు తీసుకుపోయారు. శ్రీ స్వామివారు పాము కరిచిన గాయమై ఆ గాయముపై చేయి పెట్టి తమ శ్వాస గట్టిగా లాగి వదిలారు. అంతవరకు మేత తినని ఎద్దు వెంటనే లేచి పేడ వేసి గడ్డి తినడం మొదలుపెట్టింది. శ్రీ స్వామివారి యోగశక్తికి అందరూ అబ్బురపడ్డారు. ఒకరోజు శ్రీ స్వామివారు నర్సారెడ్డికి పాము గండమున్నది, తిరువల్లూరు వీరరాఘవ స్వామి రక్షిస్తారు అని చెప్పి చీటీ వ్రాయించారు. కొంతకాలం తరువాత గాది అడుగున కొద్దిగా వడ్లుంటే అవి తీసేందుకు ఒకరోజు రెడ్డి గాదిలోకి దిగాడు. తన కాలికి ఏదో మెత్తగా కప్పలాగా తగిలింది. కాలు మరొక తావుకు మార్చాడు. ఎన్ని తావులకు మార్చినా అట్లాగే తగిలింది. ఏమిటి ఇన్ని కప్పలున్నాయా అని లాంతరు తెప్పించి చూశాడు. తాను పెద్ద త్రాచుపామును తొక్కుతున్నట్లు తెలుసుకుని ఒక్కసారిగా బయటకు దూకాడు. పామును కొట్టివేశాడు. త్రాచుపామును తొక్కినప్పటికీ అది కరవలేదంటే అది కేవలం పూర్వం శ్రీ స్వామివారు వ్రాసి ఇచ్చిన చీటీ ప్రభావమేనని అతడు గుర్తించాడు. ఓం నారాయణ ఆదినారాయణ. అమృతవాక్కు అధ్యాయం ఎనిమిది పార్ట్ వన్ సమాప్తం.